అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు, మహిళలు, విద్యార్థులు వీరందరూ కూడా ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా పలు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక మరొకసారి కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వీరి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే వివరాల్లోకి వెళ్ళే ముందు మీరందరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అందరికంటే ముందుగా మీరే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు, వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి అనేక పథకాలను తీసుకొచ్చి మనకు ఆ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు. ఇక మహిళలకు సంబంధించి సంక్రాంతి కానుకగా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. అలాగే మనకు విద్యార్థులకు సంబంధించి డబ్బులు వేయబోతున్నారు. అంటే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తుంది. అలాగే ఇప్పటికే మనకు పెన్షన్ కానుక కింద పెన్షన్ కూడా పెంచడం జరిగింది. ఇక ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ కూడా అమలు కాబోతుంది. ఇక రైతుల విషయానికి వస్తే రైతులకైతే rythu bharosa పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇవన్నీ కూడా వేయబోతున్నారు. ఇక్కడ చూస్తే పలు సంక్షేమ పథకాలకు అర్హత ఉండి పేమెంట్ ఫెయిల్ అయిన వారికి రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఇలాంటి వారితో పాటు గ్రీవెన్స్ క్లియర్ అయ్యి కొత్తగా నవరత్నాలకు అర్హత పొందిన వారికి జనవరి ఐదు అంటే రేపు ఐదో తేదీ రేపు అకౌంట్లో నగదు జమ చేయనుంది. వీటితో పాటు కొత్తగా మంజూరైన పెన్షన్లు, బియ్యం, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల పట్టాలను కూడా లబ్ధిదారులకు అందించాలని కలెక్టర్లతో సమీక్షలో సీఎం జగన్ గారు అయితే ఇటీవల ఆదేశించారన్నమాట. మొత్తానికి గతంలో ఎవరికైతే మనకు పథకాలు రాలేదో వాళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మనకి డబ్బులు అయితే మీ అకౌంట్కి అయితే వస్తాయండి. రెడీగా ఉండండి, మీ యొక్క ఖాతాలను చెక్ చేసుకోండి. రేపటి నుంచి మీకు డబ్బులు అయితే జమ అవుతుంది.